ఆ నదీ తీర్థాన్ని స్వయంగా చక్కగా తీసుకొస్తున్నట్టుగా భావిస్తూ అందున కావేరీ నదీ తీర్థాన్ని ఆరాధన ఆవాహన చేస్తూ ఉన్నారు ఆచార్య స్వామి. మధ్య కలశంలో ఆ యొక్క కావేరీ నదీ మాతని ఆవాహన చేస్తూ అక్కడ శ్రీవారి యొక్క బ్రహ్మదేవుడు 12 ఏళ్లకు ఒకసారి 12 రోజుల పాటు నదిలో ఉంటాడు. అవి పుష్కరాలు అవుతారు. పుష్కరుడు అంటే అనుగ్రహించువాడు. అందుకని అటువంటి అనుగ్రహించేటువంటి తండ్రి ఆ యొక్క తల్లి ఆ మహాతల్లి కావేరీ మాతని ఆరాధన చేస్తూ ఉన్నారు. లభేతి వరదేతి దయాపరేతి భక్త క్రియేతి భవనుంటన కోవిదేతి నావేతి నాగశైలేతి జగన్నివాసే ఆలాపనం ప్రతిపదం కురువే ముకుంద. చక్రాయ నమః, ఓం చక్రాయ నమః, ఓం సుచక్రాయ నమః, సూర్యచక్రాయ నమః, ఓం జ్వాలాచక్రాయ నమః, సుదర్శన చక్రాయ నమః, మయచక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి. పూర్వ కలసే తూర్పు భాగంలో ఉన్నటువంటి కలసంలో గంగా మాతని ఆరాధన చేస్తున్నారు. ఎంత లవణంగా ఆ చిన్న కణిక చాలు గంగ తీర్థం. ఆ గంగ తీర్థం అంత గొప్పది. విష్ణు పాదాల నుంచి వచ్చినది గంగ.
కృష్ణేన విజయతాం దేవి కృష్ణై నమః.
కృష్ణ సంరక్ష అని కృష్ణానదిని ఇక్కడ ఆవాహన చేశారు. ఆ తర్వాత దివ్యమైనటువంటి భీమానది అనేటువంటి నదిని ఇక్కడ ఆవాహన చేస్తూ ఉన్నారు వాయువ్య భాగంలో. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి
సరస్వతి సోనకం సజతాపరశ్నియా వితస్తయాత్యైకేయే శృణవ్యాः సుజో మయా.
పాదాలు కడుగుతుంటారు రాఘవేంద్ర స్వామి. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ. మరి ఆయన మహానుభావుడయ్యాడు. ఎలా అయ్యాడు? రాముని మనసులో పెట్టుకున్నాడు. ఆయనకి రాఘవేంద్ర స్వామికి అభిషేకాలు ఉండవు. మూల రాముడునే ఆ సమాధి మీద రాముడిని కూర్చోబెట్టి రాముడికి అభిషేకం చేస్తారు. ఆ రాఘవేంద్ర స్వామి ఆ రాముడు పాదోదకాలతో మహాక్షేత్రంగా అయిపోయింది అక్కడ. అటువంటి తుంగభద్రా నదీ తీర్థం తెచ్చారు. తుంగభద్రా నదీ తీర్థంతో స్వామికి దివ్యమైన
ఇప్పుడు రైతు బిడ్డలా ఉన్నారు.
దానికి తిరుగులేదు.
బడి బడిగా మమ్ముగా వాయుపుత్రుడా, వడమాల వేతుమయ్య ఆంజనేయుడా, వడివడిగా కావుమయ్య ఆంజనేయుడా, వడమాల వేతుము ఆంజనేయుడా, వడివడిగా వయ్యా, పారద్రోలవయ్య మా కష్టములన్నీయో, తమలపాకు హారములు రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, బోలో రామ భక్త హనుమాన్కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. చక్కగా కైంకర్యపరులు ఒక్కొక్క దంపతులతో చేయించండి. చక్కగా అక్కడ ఒక స్వామి ఉంటే కూడా గోప్యంగా ఉంటుంది. ఇక్కడ పంతములాడితే పనికి మాలిన వాడితో పంతాలు ఆడకూడదు, పరమాత్మతోనే ఆడాలి. పంతములాడెదమా వసంతములాడెదమా, వెంకటరమణుని లీలలు పాడుతూ, వెంకటరమణుని లీలలు పాడుతూ, కొంతసేపు హరి గోవిందాయని, కొంతసేపు హరి గోవిందాయని, వసంతములాడెదమా,
వినాయకుడు, వినాయకుడు, ఫస్ట్ వినాయకుడు, వినాయకుడు.
బృందావనమే చేరి గోప బృందముతో జతగూడి, నల్లనయ్యతో కోలాటాలతో, నల్లనయ్యతో కోలాటాలతో, కోలు కోలు అని ఎడతలు పొంగగా, ఇహపర సాధన మార్గము,
ఇహ పర సాధన మార్గం
ఇలా వెంకటరమణుని గానము,
ఇలా వెంకటరమణుని గానం.
దివ్య కీర్తుల లీలల డోలుల, దివ్య కీర్తుల లీలల
హరి జయ గోపాల హరి గోవింద హరి జయ గోపాల హరి.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
దయచేసి ఎవరు కూడా తోసుకోవద్దు, అందరికీ ఉన్నది భాగ్యం.
మీరు రండి
సాధులరా, భక్తులరా, సాధులరా, భక్తులరా, సాధులారా మీరు రండి పండరిపురం పోదామా.
మీరు రండి మీరు రండి మీరు రండి సాధులారా మీరు రండి పండరిపురము పోదామా.
భక్తులారా మీరు రండి పాండురంగని సేవిద్దామా.
భక్తులారా మీరు రండి పాండురంగని సేవిద్దామా.
విఠల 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 పాండురంగ.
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 సాధులారా మీరు రండి పండరిపురం పోదామా.
సాధులారా మీరు రండి పండరిపురము పోదామా.
భక్తులారా మీరు రండి పాండురంగని సేవిద్దామా.
భక్తులారా మీరు
సాధులారా భక్తులారా సాధులారా భక్తులారా సాధులారా మీరు రండి పండరిపురం పోదామా.
మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి. సాధులారా.
కురుమంచి ముత్యాల సరులు దండలు చాలా. కురుమంచి ముత్యాల
సరులు దండలు చాలా.
మురయుతునుండగ చిరునవ్వుతో వెలిగే దొరవలె కూర్చున్నాడు. భద్రగిరినాథుడితడేమో చూడు.
రాలేదా లోపలికి? మరి తీసేమంటే లోపలికి రావద్దు.
శ్రీ నరసింహుడా
కావేటి రాయుడా కదరి నరసింహుడా.
వేటైనా వేటుగాడ నిన్నే నమ్మితిరా.
వేట్రాయి స్వామి దేవుడా, వేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడ వేట్రాయి స్వామి దేవుడా.
వేట్రాయి. చాప కడుపు సేరి పుట్టగా రాకాసిగాని కోపము వేసి కొట్టగా ఓసినన్ని నీళ్లలో వలసి వేదామ పాపనోళ్ళ చదువులెల్ల బ్రహ్మదేవునికి ఇచ్చినడు.
వేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడ వేట్రాయి స్వామి దేవుడా.
కావేటి రాయుడా
కదరి నరసింహుడా, కావేరి రాయుడా, కదరి నరసింహుడా, నీదైన పేరు కాద నిన్నే నమ్మితిరా వేట్రాయి.
తాబేలై తాను పుట్టగా ఆ నీళ్ళ కాడ దేవాసురలెల్ల కూడగా చేసి కొండ కింద దూరినప్పుడు సిరికిన పాపనొల్ల సగములెల్ల
వేట్రాయి స్వామి దేవుడా, వేట్రాయి స్వామి దేవుడా,
నందగడన గతులేమయ గోపాల రక్షించవేగ విరావయ. కొందగాడ సేరి కోరి పంటనెత్తి భూమిని కుందెమెందు చేసినాడ సందమామని వేటగా.
వేట్రాయి స్వామి దేవుడా,
కావేటి రాయుడ
కదిరి నరసింహుడా,
వేటైనా వేటగాడ నిన్నే
నమ్మితిరా వేట్రాయి స్వామి దేవుడా, వేట్రాయి స్వామి దేవుడా.
నరసింహ నరసింహ నిన్నే నమ్మితి, ఆనాటికైన కోరిక నీ పాదమే గతి. కోరి నీవు కంబాన సేరి ప్రహ్లాదగా చోరమీస వైరికాని గుండె దొర్ల దోచినోడా.
వేట్రాయి స్వామి దేవుడా, కంటిలోన వేట్రాయి స్వామి దేవుడా, కావేటి రాయుడా కదిరి నరసింహుడా, వేటైనా వేలుగాడ నిన్నే నమ్మితిరా వేట్రాయి స్వామి దేవుడా, కంటిలోన వేట్రాయి స్వామి దేవుడా.
దేవకీ వేదాలు నమ్మరాదని, ఆ శాస్త్రాల పాదాలు బాగలేవని, బోధనలు చేసుకొని బుద్ధులను చెప్పుకొని రాధా వినోదుడైన నన్నమయ్య నీవే కదా. వేట్రాయి స్వామి దేవుడా, నన్నింటిలోన వేట్రాయి స్వామి దేవుడా. కావేరి నరసింహ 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 శ్రీ మహాలక్ష్మి కోటి నరసింహ నరసింహ నరసింహ. అద్దాల తొట్టెలో ఏమో అనుమానించేవు, ముద్దు పాపాడున్నాడని మురసి చూసేవు. రామలాలి మేఘశ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. సద్దు చేయకరమ్మనుకోను సైగలు చేసేవు, యుద్ధంబు తొట్టెలో నీలో నీవే నవ్వేవు. రామలాలి మేఘశ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి. అంతటికి మూలమైన ఆది విష్ణుడవు, వింతగనవ భోగభూమి విజయ రాఘవ. రామలాలి మేఘశ్యామలాలి తామరస నయన దశరథ తనయలాలి.
అలా స్వామివారి ఒక్కరోజు శయనించి ఉంటారు. ఇక ఎప్పుడూ నుంచునే ఉంటాడు మన కోసం రక్షించడానికి. అటువంటి స్వామి శయనించేటువంటి వేళ ఆయన పడుకుంటే ఈ జగత్తును ఎవరు రక్షిస్తారు? ఆ బాధ్యత అష్టదిక్పాలకులకు అప్పచెబుతూ వెళ్తారు. హెచ్చరికయ్యుండుడి దిక్పతులారా, హెచ్చరికయ్యుండుడి దిక్పతులారా,
హెచ్చరికైయుండుడి.
రామ రామాయనుతు హరుడు ప్రేమ మీర పిలచినప్పుడే, రామ రామ యనుతు హరుడు ప్రేమ మీర పిలచినప్పుడే, క్షేమమరయ బ్రోవబోయి పూల పాన్పు పైన పుండరీకాక్షుండు, పూల పాన్పు పైన పుండరీకాక్షుండు, వలయముగా నిద్ర వసించుతున్నాడు, వలయముగా నిద్ర వసించుతున్నాడు. హెచ్చరికై ఉండుడి.